హాయ్ అండి, ఈరోజు వీడియో avacado sandwich అండి. మీకు చూస్తే వెంటనే ప్రిపేర్ చేయాలనిపిస్తుంది. ఇదే అండి avocado fruit, చాలా హెల్దీ అంట. ఇది ఎక్కువ ఫారిన్ కంట్రీస్లో యూస్ చేస్తారటండి, మన ఇండియన్స్ వాళ్ళు చాలా తక్కువ అంట. ఈ avocado fruit చాలా కాస్ట్లీ అటండి, 100, 120, 150, 200 కూడా ఉంటుందటండి. అయితే ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ avocado fruit చూసారు కదా, దాన్ని తొక్కది తీసి నీట్గా మనం దాన్ని స్మాష్ చేసుకోవాలట. స్పూన్తోనే ముద్దలాగా అయిపోద్దటండి, లేదా మన గ్రైండ్లో కచ్చపచ్చగా కొంచెం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ avocado ముద్దలోనే మనం కొంచెం క్యాబేజీ తురుము, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, అలాగే మీకు టమాటా ముక్కలు ఇష్టమైతే వేసుకోవచ్చు. మా సిస్టర్కి ఇష్టం లేదట, అందుకు వేసుకోలేదండి. మీరు పిక్కలు లేకుండా టమాటా ముక్కలు వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా కొంచెం చిన్నగా తరుక్కొని కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సరిపడా ఉప్పు వేసుకోండి, మిరియాల పౌడర్ కూడా వేసుకోండి. ఆ మిశ్రమాన్ని బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, మీరు ముందుగా కొంచెం మనం బటర్ వేసుకొని దాన్ని కాల్చుకోవచ్చు, లైట్గా కాల్చుకోవచ్చు అండి బ్రెడ్ని. లేదా మామూలు పచ్చి బ్రెడ్ మీద అయినా సరే ఈ మిశ్రమాన్ని ఇలాగ స్ప్రెడ్ చేయొచ్చు. మా సిస్టర్ అలాగే స్ప్రెడ్ చేస్తుందండి. ఇదిగోండి నీట్గా స్ప్రెడ్ చేస్తుంది. ఈ avocado sandwich healthy recipe అండి. ఇందులో ఐటమ్స్ కూడా చాలా హెల్దీయే. సో మనం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కూడా దీన్ని తినొచ్చు అనమాట. కాబట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడో అప్పుడప్పుడే కదండి ప్రిపేర్ చేసుకుంటాం, కంపల్సరీగా దీన్ని ప్రిపేర్ చేసుకొని మనం కూడా తినొచ్చు. ఇదిగోండి ఇందులోనేమో చీజ్ తురుము కూడా తను వేసుకుంది. ఇవన్నీ హెల్దీ ఐటమ్సే. నేను ఎప్పుడు కూడా బ్రెడ్ ఆమ్లెట్, బ్రెడ్ ఏదో కాల్చుకొని తినడం తప్ప బ్రెడ్తో ఇలా శాండ్విచ్ ఎప్పుడు కూడా నేను చేయలేదు. అసలు avocado చూడడం కూడా నేను ఇదే ఫస్ట్ టైము, నాకు తెలియదు అనమాట. ఇప్పుడు చూసిన తర్వాత avocado రప్పించి నేను కూడా ఇలా ప్రిపేర్ చేద్దామని అనిపిస్తుంది నాకు కూడా అండి. మరి మీరు కూడా సిద్ధమేనా? మీరు కూడా avocado ఫ్రూట్ని రప్పించి హెల్దీ కాబట్టి అది మనం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుందాం. మనకు నచ్చేటట్టయితే ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి తిను అది వాటిని సెట్ చేసుకొని ఆ మిషన్లో పెట్టుకొని కాల్చుకుంటుంది. ఒకవేళ మనకి మన దగ్గర ఇది లేకపోతే కళాయిలోనైనా సరే మనం బటర్ వేసి దీన్ని కాల్చుకోవచ్చు, లేదా నెయ్యి వేసి కాల్చుకోవచ్చు, లేదా నూనె కూడా వేసుకొని కాల్చుకోవచ్చు అండి. ఈరోజు సండే కాబట్టి avocado రప్పించుకొని మనం దీన్ని ప్రిపేర్ చేసుకుందామా అంటే చాలామంది చేసే ఉంటారు, కొంతమంది చేయకపోయి ఉండవచ్చు. వాళ్ళ కోసం అనమాట ఈ రెసిపీ సింపుల్గా అయిపోద్ది అనమాట. పిల్లలు కూడా దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ స్లైసెస్ నీట్గా కట్ చేసింది. ప్రజెంటేషన్ కూడా అదిరిపోయింది. అసలు చూస్తేనే ఎంత బాగుంది, దాని టేస్ట్ కూడా 100% చాలా బాగుంటుందనే నేను అనుకుంటున్నా. మరి మనం కూడా ట్రై చేసేద్దామండి. ఇదిగోండి కాఫీ అది పెట్టుకొని చక్కగా ప్రిపేర్ చేసింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.